Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే మనకి పదహారో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా విడుదల చేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి ఈ రోజున ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి మొదటిసారిగా రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదలైతే చేస్తుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులైతే రాబోతుంది కాబట్టి ఎంతమందికి ఏ రోజున ఎంతవరకు అయితే వస్తుందో దాని గురించి పూర్తి డీటెయిల్ అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే మనకి ఇప్పుడు రైతులకి ఏదైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఇస్తుందో మనకి ఈసారి రైతు భరోసా పథకం, ఎందుకంటే ఇప్పటికీ చాలా లేట్ అయిన తర్వాత వస్తుంది. దీంట్లో చాలా మందికి అయితే చాలా రకాలుగా అయితే డౌట్లు అయితే ఉన్నాయి. అవన్నీ ఏందో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే మన రైతన్నలకి ఎలాంటి అప్డేట్ అంటే గవర్నమెంట్ నుంచి ఏ ఎలాంటి పథకాలు వచ్చినా సరే నేను వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తున్నామని మనకైతే ఈ రోజున ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మరో రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు కాబట్టి వీళ్ళందరి కోసం రైతు భరోసా ఇవ్వబోతున్నాం. దాదాపు ఏడు వేల ఏడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని మనకైతే లెక్క అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఆ డబ్బులు కూడా ఏ రోజు నుంచి ఇస్తున్నారంటే జనవరి రెండో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులైతే ఇవ్వబోతున్నారు ఈసారి వచ్చేసి. కానీ గతంలో హామీ ఇచ్చిన విధంగా అయితే కాదండి. ఎందుకంటే గతంలో అందరికీ ఇస్తా అని చెప్పారు, కానీ ఈసారి వచ్చేసి మనకి పదిహేను ఎకరాలు ఉన్న రైతన్నలకే రైతు భరోసా ఇవ్వబోతున్నట్టు ఇది వచ్చేసి మనకైతే షాకింగ్ న్యూస్ అనుకోవచ్చండి. గతంలో హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా ఇవ్వాలి, కానీ ఈసారి వచ్చేసి పదిహేను ఎకరాలు మాత్రమే ఇవ్వబోతున్నాం. అది కూడా మూడు విడతల కింద అయితే ఇస్తాం. ముందుగా చూసుకుంటే ఒకటి నుంచి ఐదు ఎకరాలు కలిగి ఉన్న వారికి కొంతమందికి మనకి, దాని తర్వాత ఐదు నుంచి పది ఎకరాలు కలిగి ఉన్న వారికి కొంతమందికి ఇస్తున్నట్టు మనకి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏది ఏమైనా సరే జనవరి రెండో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే రాబోతుందండి. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మీకు కనుక డబ్బులు అయితే తప్పకుండా అయితే వస్తుంది, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్ అయితే నేను తీసుకొస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. Thank you.